ఛానలుకి స్వాగతం. బ్రహ్మ ముహూర్తంలో ప్రతిరోజు 11 సార్లు 3 అక్షరాల వారాహి నామాన్ని మీరు జపించారంటే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒకవేళ ఈ వీడియో మీ కంట పడిందంటే కనుక మీకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా దొరికినట్లే. అయితే వీడియో కంటపడగానే దాన్ని చూడకుండా వినకుండా వదిలేస్తే మాత్రం మీకు ఫలితం దక్కదు. ఖచ్చితంగా వీడియోలో ఏం చెప్పబడిందో మీరు ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే వారాహి అమ్మవారి యొక్క మహాత్యం గురించి తెలుసుకుంటే మీ జన్మ ధన్యమవుతుంది. అలాగే వారాహి నామాన్ని జపించడం ద్వారా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను పొందుకుంటారో కూడా వీడియోలో క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. అయితే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులను చాలా మంది భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది వారాహి అమ్మవారిని పూజించాలంటే వారికి కొంత తెలియని భయం అనేది కూడా ఉంటుంది. అంటే అమ్మవారు ఉగ్ర రూపంలో కూడా దర్శనమిస్తూ ఉంటారు కాబట్టి వారాహి అమ్మవారిని పూజించాలంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. అయితే వారాహి అమ్మవారిని రాత్రి వేళలో ఎందుకు పూజిస్తారు, అలాగే వారాహి అమ్మవారి యొక్క మహాత్యం గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందాం. ఆ తర్వాత వారాహి నామాన్ని అంటే 3 అక్షరాల వారాహి నామాన్ని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో మీరు 11 సార్లు పఠించడం ద్వారా మీరు ఎటువంటి ఫలితాలను పొందుకుంటారు, ఆ వారాహి నామం ఏమిటి అనే వివరాలను కూడా తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించటానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించటానికి సాయంకాలం ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయటం వల్ల దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. వారాహి మాతను రాత్రి పూజించటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్త మాతృకాలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు యొక్క అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో వారాహి మాత ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభు నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో, శంఖం, పాశం, హలం వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది.
తాంత్రికులకు ఇష్టమైన దేవత కూడా వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో లేదా తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి అంటే ఒడిశా, వారణాసి, మైలాపురాల్లో ఉన్నటువంటి ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహీమాత. ఈ మాతను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. శత్రుభయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్నటువంటి నమ్మకం. వారాహీదేవి పేరున ఉన్నటువంటి మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు కూడా సిద్ధిస్తాయి. అయితే ఇంతటి విశిష్టత వారాహి అమ్మవారికి ఉంటుంది. అయితే ముఖ్యంగా వారాహి అమ్మవారి యొక్క నామాలలో 3 అక్షరాలైనటువంటి ఈ నామానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ నామాన్ని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో మీరు 11 సార్లు పఠించారంటే కనుక మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. చాలా సమయాల్లో కొన్ని పనులు మధ్యలో నిలిచిపోతూ ఉంటాయి. అలాగే కొన్ని పనులు మనం మొదలు పెట్టడంతోనే ఆ పనిలో ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. ఎన్నో రకాల సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. అలాగే కొంతమంది జ్ఞానం లేక, అంటే జ్ఞాపక శక్తి లేక కూడా అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. చదువులో వారికి ఏకాగ్రత అనేది ఉండదు. అలాగే శత్రు భయం వల్ల కూడా చాలా మంది భయపడుతూ ఉంటారు. అలాగే మీకున్నటువంటి అడ్డంకులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోవటానికి, కుండలిని శక్తి జాగృతమవటానికి మీరు వారాహి అమ్మవారి యొక్క ఈ నామాన్ని బ్రహ్మ ముహూర్తంలో 11 సార్లు పఠిస్తే చాలు. దీనికోసం మీరు ఎక్కువగా సమయాన్ని కేటాయించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం వల్ల మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే మన మనస్సు కూడా ఎంతో ఉత్తేజంగా ఉంటుంది. ఆ సమయంలో మీరు దేవతారాధన చేసుకున్నారంటే కనుక ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. కాబట్టి ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం అలవాటుగా చేసుకుంటే అది ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి, అలాగే దేవదేవతల యొక్క అనుగ్రహానికి ఖచ్చితంగా మంచి మార్గమని చెప్పుకోవాలి. అయితే వారాహి అమ్మవారు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే ఈ భూమండలంలో సంచరిస్తుందని కూడా పురాణాలు చెబుతూ ఉంటాయి. వారాహి అమ్మవారు బ్రహ్మ ముహూర్తంలో భూమండలంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి కాశీలో ఉన్నటువంటి ఉగ్ర రూపమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క దర్శనం కూడా ఉదయం వేళలో అంటే ఈ యొక్క బ్రహ్మ ముహూర్తంలోనే జరుగుతూ ఉంటుంది. ఈ విషయం చాలా మందికి తెలియకపోవచ్చు. అయితే ఈ విధంగా బ్రహ్మ ముహూర్తానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అలాగే బ్రహ్మ ముహూర్తంలో మీకు అనుకోకుండా మెలకువ రావటం కూడా మీకు ఎంతో మంచిది. అంటే బ్రహ్మ ముహూర్తంలో మీరు అనుకోకుండా నిద్రలేస్తున్నారు అంటే ఎటువంటి అలారం పెట్టుకోకుండానే ప్రతిరోజు ఉదయం 3:30 నుండి 5 గంటల లోపు మీకు మెలకువ వస్తుందంటే కనుక ఆ సమయంలో మీరు ఖచ్చితంగా ఆధ్యాత్మిక ధ్యానం చేసుకోండి. ఖచ్చితంగా ఇది శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అయితే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక వారాహి అమ్మవారి యొక్క ఈ నామాన్ని, అంటే ఈ 3 అక్షరాల నామాన్ని మీరు 11 సార్లు పఠిస్తే చాలండి. మనసులో ఒకసారి సంకల్పం చెప్పుకోండి. మీకు ఎటువంటి కోరిక ఉందో ఆ కోరిక తీర్చమని ఆ అమ్మవారిని వేడుకోండి. వేడుకుంటూ ఈ యొక్క నామాన్ని, అంటే వారాహి అమ్మవారి యొక్క ఈ నామాన్ని 11 సార్లు పఠించండి. ఖచ్చితంగా పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఆ యొక్క 3 అక్షరాల నామం వచ్చేసి నర్భవి, నర్భవి, నర్భవి. ఈ విధంగా 11 సార్లు వారాహి అమ్మవారి యొక్క ఈ నామాన్ని పఠిస్తూ కళ్ళు మూసుకొని మీరు కోరిక కోరుకోండి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏ సమస్య నుండి బయటపడాలని మీరు భావిస్తున్నారు, ఏ పనులు నిలిచిపోయాయి, అలాగే జ్ఞానం లేక బాధపడుతున్నారా, జ్ఞాపక శక్తి లేక బాధపడుతున్నారా, అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలు ఉన్నాయా, అప్పుల బాధల్లో కూరుకొని పోయి ఉన్నారా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా, ఈ విధంగా మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వారాహి అమ్మవారి యొక్క ఈ నామాన్ని, అంటే నర్భవి అనే 3 అక్షరాల నామాన్ని బ్రహ్మ ముహూర్తంలో మీరు లేచి 11 సార్లు పఠించారంటే కనుక ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. పనిలో మీరు ఖచ్చితంగా మెరుగైన ఫలితాలను కూడా చూడగలుగుతారు. అలాగే బ్రహ్మ ముహూర్తంలో ఈ విధంగా ప్రతిరోజు నిద్రలేవటం వల్ల మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మీరు పనులన్నీ కూడా చక్కన పెట్టుకుని సూర్యోదయ సమయంలో మీరు స్నానం చేసి ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా పొందుకుంటారు. సూర్యారాధన వల్ల కూడా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. మీకు తోచినంతలో దాన ధర్మాలు చేయండి. దీనివల్ల మీకు ఎంతో పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.